ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 9వ స్కందము 3వ అధ్యాయము. ఈ 3వ అధ్యాయంలో శ్రీకృష్ణుడు పరిపూర్ణతముడు చిన్మయురాలైన శ్రీ రాధ నుండి ప్రకటితుడైన విరాట్ స్వరూపుడు బాలకుడైన స్వామి వర్ణన. శ్రీకృష్ణుని యొక్క చిన్మయ శక్తి ఆ స్వామి కృపతోటి గర్భస్థితిని అనుభవించింది. 100 మన్వంతరముల సమయము గడిచిన తర్వాత ఆమె బంగారంతో సమానమైన బాలకునకు జన్మను ఇచ్చింది. కానీ అతనిని చూసి ఆ దేవి హృదయము దుఃఖ సంతప్తమైంది. ఆమె ఆ బాలకుని బ్రహ్మాండ గోళకమందలి అగాధ జలంలో పడవేసింది. నారద, తరువాత ఆ బాలకుడు కేవలము బ్రహ్మాండాకారుడై బ్రహ్మ ఆయుఃపర్యంతము బ్రహ్మాండ గోళక జలమందే ఉన్నాడు. ఆ సమయము పూర్తి అయిన వెంటనే ఆకస్మికముగా ఆ స్వామి రెండు రూపాలతో ప్రకటితుడయ్యాడు. ఒక రూపము అండాకారముగానే ఉన్నది, ఇంకొకటి శిశురూపంలో పరిణతి చెందింది. 100 కోట్ల సూర్యులు ఒక్కసారి ప్రకాశించినట్లు ఆ శిశువు కాంతి దేదీప్యమానమై ఉన్నది. తల్లిపాలు లభించక కొంతకాలము ఆకలితో అలమటిస్తూ రోదించాడు. తల్లిదండ్రులు అతన్ని వదిలివేశారు. అతడు నిరాశ్రయుడై జలమునందే కొంతకాలమున్నాడు. అసంఖ్యాకములైన బ్రహ్మాండములకు స్వామి అయి కూడా అనాథలాగా ఆశ్రయమును పొందు కోరికతో పైకి చూస్తూ ఉన్నాడు. ఆ స్వామి ఆకృతి స్థూలాతి స్థూలముగా ఉన్నది. అందువలన అతని పేరు మహావిరాట్టుగా ఖ్యాతి వహించాడు. పరమాణువు అత్యంత సూక్ష్మతమైనట్లు ఆ స్వామి ఎంతో స్థూలతముడయ్యాడు. ఆ బాలకుడు తేజస్సునందు పరమాత్ముడైన శ్రీకృష్ణుని 16వ అంశముతో సమానమై ఉన్నాడు. పరమాత్ముని రూపమున ప్రకృతి నామకురాలైన రాధ నుండి ఉత్పన్నుడగు ఆ విరాట్టు బాలకుడు సకల విశ్వమునకు ఆధారము. మహావిరాట్ బాలకుడు సర్వ విశ్వానికి ఆధారము. ఈయనే మహావిష్ణువుగా కూడా పిలువబడ్డాడు. ఈయన ప్రతి రోమకూపమునందు అసంఖ్యాకములైన విశ్వములు ఉన్నాయి. వాటి సంఖ్యను తెలుపుటకు ఆ కృష్ణునకు కూడా అసంభవము. ఆయన కూడా వాటిని స్పష్టముగా చెప్పలేడు. ఈ జగత్తునందలి రజకణములను ఎట్లా గడింపలేమో అట్లాగే ఆ శిశు గర్భమున ఉన్న బ్రహ్మ విష్ణువుల సంఖ్యను కూడా లెక్కింపలేము. ప్రతి బ్రహ్మాండమునందు బ్రహ్మ విష్ణువు శివుడు విద్యమానములై ఉన్నారు. పాతాళము నుండి బ్రహ్మలోకము వరకు లెక్కలేనన్ని బ్రహ్మాండములు కలవని చెప్పబడ్డాయి. కాబట్టి వాటి సంఖ్యని ఎట్లా నిశ్చయింపగలము? దానికి పైన వైకుంఠలోకము ఉన్నది. ఇది బ్రహ్మాండమునకు పైన ఉన్నది. దీనికి 50 కోట్ల యోజనముల విస్తారము కల గోలోకధామము ఉన్నది. శ్రీకృష్ణునిలాగా ఈ లోకము కూడా నిత్యము, చిన్మయము, సత్యరూపము. ఈ పృథివీ సప్తద్వీపములతో అలరారుతూ ఉంటుంది. 7 సముద్రములు వీటి శోభను పెంపొందింపచేస్తాయి. 49 చిన్న చిన్న ద్వీపాలు ఉన్నాయి. పర్వతముల వనముల సంఖ్యను మనము లెక్కించలేము. అన్నింటికంటే పైన 7 సప్తలోకాలు ఉన్నాయి. బ్రహ్మలోకము కూడా వీటితోటే కూడి ఉన్నది. క్రింద భాగమున 7 పాతాళములున్నాయి. ఇదే బ్రహ్మాండము యొక్క పరిచయము. భూమికి పైభాగమున భూర్లోకము, దానిపైన భువర్లోకము, దానికి పైన భాగమున స్వర్లోకము, స్వర్లోక ఉపరితలమున జనలోకము, జనలోకమునకు పైభాగమున తపోలోకము, దానిపైన సత్యలోకము, సత్యలోకమునకు పైన బ్రహ్మలోకము ఉన్నాయి. తప్తకాంచన సన్నిభయై బ్రహ్మలోకము ప్రకాశిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా కృత్రిమములు. కొన్ని బ్రహ్మాండమునకు వెలుపల మరికొన్ని లోపల ఉన్నాయి. నారద, నీటి బిందువులలాగా ఈ జగత్తంతా అనిత్యము. కాబట్టి బ్రహ్మాండము నశించిన మీదట ఇవన్నీ కూడా నశించిపోతాయి. అయితే గోలోకము వైకుంఠలోకము మాత్రము నిత్యములు, అవి నశింపవు, అకృత్రిమములని చెప్పబడ్డాయి. ఆ విరాట్ రూప బాలకుని ప్రతి రోమకూపమునందు అసంఖ్యాకములైన బ్రహ్మాండములు నిశ్చిత రూపమున విరాజిల్లుతూ ఉన్నాయి. ఒక్కొక్క బ్రహ్మాండమునందు వేరువేరుగా బ్రహ్మ, విష్ణువు, శివుడు ఉంటారు. నాయన నారద, దేవతల సంఖ్య 3 కోట్లు. వీరు సమస్తమునందు వ్యాపించి ఉన్నారు. దిశలకు ప్రభువు, రక్షించువాడు. అలాగే గ్రహ నక్షత్రములన్నీ కూడా దీని యందు సమ్మిళితమై ఉన్నాయి. భూమండలమున 4 విధములగు వర్ణములు ఉన్నాయి. దీనికి క్రింద నాగలోకము ఉన్నది. చరాచర సమస్త ప్రాణులు దీని మీద నివసిస్తుంటారు. నారద, తరువాత విరాట్ స్వరూపుడగు బాలకుడు మాటి మాటికి ఉపరితలమున దృష్టి సాగింపసాగాడు. గోళాకారము గల పిండము పూర్తిగా రిక్తమై ఉన్నది. అక్కడ ఏ వస్తువు లేదు. అతని మనస్సులో చింతన కలిగింది. ఆకలితో పీడింపబడి ఆ బాలకుడు మాటి మాటికి ఏడ్వసాగాడు. జ్ఞానము కలుగగానే అతడు పరమపురుషుడగు శ్రీకృష్ణుని ధ్యానించాడు. అప్పుడక్కడే అతనికి సనాతన బ్రహ్మజ్యోతి దర్శన భాగ్యము కలిగింది. జ్యోతిర్మయుడగు శ్రీకృష్ణుడు నవీన మేఘములాగా శ్యామవర్ణము కలిగి ఉన్నాడు. ఆ స్వామికి 2 భుజములున్నాయి. పీతాంబరమును ధరించి ఉన్నాడు. చేతియందు మురళి శోభలొలుకుతూ ఉన్నది. ముఖమండలము చిరునగవుతో నిండి ఉన్నది. భక్తులను అనుగ్రహించటానికి ఆత్రత పడుతూ ఉన్నట్లుగా కనిపిస్తున్నది. తండ్రి అయిన పరమేశ్వరుని చూసి ఆ బాలకుడు సంతృష్టుడై నవ్వాడు.
అప్పుడు వరములకు అధిదేవత అయిన శ్రీకృష్ణుడు సమయానుకూలముగా అతనికి వరమిచ్చాడు. నాయనా, నీవు నాలాగా జ్ఞానివి కమ్ము. ఆకలి దప్పులు నీ చెంతకు చేరలేవు. ప్రళయ పర్యంతము అసంఖ్యాకములైన బ్రహ్మాండములు నీ మీదే ఆధారపడి ఉంటాయి. నీవు నిష్కాముడవు, నిర్భయుడవు, అందరికీ వరదాతవై విలసిల్లు. జరామృత్యువులు, రోగశోకములు మొదలగునవి నీకు కష్టములు కలిగించలేవు అని పలికాడు. ఈ విధంగా చెప్పి భగవంతుడైన శ్రీకృష్ణుడు ఆ బాలకుని చెవిలో 3 సార్లు షడక్షర మంత్రాన్ని ఉచ్చరించాడు. ఈ ఉత్తమ మంత్రము వేదము యొక్క ప్రధాన అంగము. మొదట ఓంనకు స్థానము కలిగింది. మధ్యలో చతుర్థి విభక్తితో కృష్ణ అను 2 అక్షరములు కలిగాయి. చివర అగ్నిపత్నియగు స్వాహ సమ్మిళితమై ఉన్నది. ఓం కృష్ణాయ స్వాహ అని ఈ మంత్రస్వరూపము. ఈ మంత్రమును జపించుట వలన సకల విఘ్నములు తొలగిపోతాయి. బ్రహ్మపుత్రుడవగు నారద, మంత్రోపదేశము తరువాత పరమ ప్రభువగు శ్రీకృష్ణుడు ఆ బాలకునకు తగు భోజనమునకు ఏర్పాటు చేశాడు. దానిని నీకు చెప్తాను విను. ప్రతి ఒక్క విశ్వమునందు భక్తజనులు భగవంతునకు సమర్పించే నైవేద్యమునందు 16వ భాగము విష్ణుదేవునకు లభిస్తుంది. దానిలో నుండి 15వ భాగము స్వయముగా పరిపూర్ణతముడగు శ్రీకృష్ణుని విరాట్ రూపమే అయిన ఆ బాలకునకు నిశ్చయించబడింది. విప్రశ్రేష్ఠ, సర్వవ్యాపి అయిన శ్రీకృష్ణుడు ఆ ఉత్తమ మంత్ర జ్ఞానమును ఆ బాలకునకు కలగజేసి విరాణ్మయుడగు అతనితో ఇలా పలికాడు. కుమారా, ఇది కాకుండా ఇంకొక వరము నీకు ఇష్టమైన దానిని నాకు చెప్పు. నేను దానిని ఇవ్వడానికి సంతోషముతో సంసిద్ధుడనై ఉన్నాను. ఆ సమయమున విరాట్ వ్యాపకుడగు ప్రభువే బాలకుని రూపమున విరాజమానుడై ఉన్నాడు. భగవంతుడగు శ్రీకృష్ణుని మాటలు విని అతడు ఆ స్వామితో సమయోచితముగా ఇట్లు పలికాడు. ప్రభు, మీ చరణకమలములయందు నాకు అవిచల భక్తి ఉండాలి. నేను దీనినే వరముగా కోరుకుంటున్నాను. నా ఆయువు క్షణికమైన దీర్ఘకాలమైన నేను జీవించి ఉన్నంత వరకు నీ యందు నాకు దృఢమైన శ్రద్ధ ఉండాలి. ఈ లోకమునందు కల పురుషుడైన భక్తుని సదా జీవన్ముక్తుడని తలుచుకోవాలి. మీ భక్తికి విముఖుడైన మూర్ఖుడు జీవించి ఉండి కూడా మృతప్రాయుడని అనబడతాడు. అజ్ఞానియగు పురుషుని హృదయమునందు మీ భక్తి లేకపోతే అతడు చేసే జపతపముల, యజ్ఞముల, పూజల వ్రతముల, ఉపవాసముల, పుణ్యముల, తీర్థయాత్రల వలన ప్రయోజనమేమీ ఉండదు. అతని జీవితమే నిష్ఫలము. ప్రభు, శరీరమునందు ఆత్మ ఉన్నంత వరకు శక్తులు అతని వెంట ఉంటాయి. ఆత్మ వెళ్ళిపోయిన తరువాత సర్వశక్తులు స్వతంత్రములవుతాయి. వాటి ఉనికి అక్కడ ఉండదు. మహానుభావ, నీవు ప్రకృతికి అతీతుడవు, సర్వాత్మవు, స్వేచ్ఛామయ సనాతన బ్రహ్మజ్యోతి స్వరూపుడవు, పరమాత్మవు, అందరికీ ఆది పురుషుడవు. నారద, ఈ విధముగా తన హృదయమునందలి భావోద్వేగమును ప్రకటించి మౌనమును వహించాడు. అప్పుడు భగవంతుడైన శ్రీకృష్ణుడు చెవులకు హాయిగొలుపు మధురవచనములతో సమాధానమిస్తున్నాడు. వత్స, నావలననే నీవు కూడా చాలా కాలము అత్యంత స్థిరుడవై విరాజమానుడవు కమ్ము. అసంఖ్యాకులైన బ్రహ్మలు నశించినా నీవు నశింపవు. ప్రతి బ్రహ్మయందు నీ స్వల్ప అంశ అతనిలో విరాజమానమై ఉంటుంది. నీ నాభి కమలము నుండి విశ్వస్రష్టయగు బ్రహ్మ ప్రకటితుడవుతాడు. బ్రహ్మ లలాటము నుండి 11 రుద్రులు ఆవిర్భవిస్తారు. శివుని అంశలగు ఆ రుద్రులు సృష్టి సంసారమునకు ఏర్పాటు చేస్తారు. ఆ 11 రుద్రులలో కాలాగ్ని అను పేరుతో ప్రసిద్ధుడైన రుద్రుడే విశ్వసంహారము చేస్తాడు. విష్ణువు విశ్వమును రక్షించడానికి రుద్రుని అంశతో ప్రకటితమవుతాడు. నా వరప్రభావము వలన నీ హృదయమునందు నా భక్తి నిరంతరము ఉంటుంది. నీవు నా పరమ సుందర రూపమును ధ్యానము ద్వారా నిరంతరము చూడగలవు. ఇది నిశ్చితము. చక్కని నీ తల్లి నా వక్షస్థలమున విరాజమానురాలై ఉంటుంది. ఆమెను కూడా నీవు దర్శింపగలవు. నేనిప్పుడు నా గోలోకధామమునకు వెళుతున్నాను. నీవిక్కడే ఉండుము. ఆ విధముగా ఆ బాలకునితో చెప్పి భగవంతుడైన శ్రీకృష్ణుడు అంతర్ధానుడయ్యాడు. ఆయన గోలోకమునకు చేరడానికి ఆలస్యం ఏమవుతుంది? ఆ స్వామి అక్కడకు చేరి వెంటనే సృష్టిని వ్యవస్థీకరించు బ్రహ్మకు సంహార కార్యమునందు నిపుణుడగు రుద్రునకు ఆయా కార్యములను నిర్వహించమని ఆదేశించాడు. భగవంతుడగు శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, వత్స, సృష్టిని రచించటానికి వెళ్ళుము. విధి, నా మాట వినుము. మహావిరాట్ యొక్క రోమకూపములందు అసంఖ్యాకములైన బ్రహ్మాండములు ఉన్నాయి. వాటిలో అతి చిన్నదైన ఒక బ్రహ్మాండము ఉన్నది. దాని యందు విరాట్ పురుషుడు విరాజమానుడై ఉంటాడు. అతని నాభి నుండి ఒక కమలము ఉదయిస్తుంది. దాని యందు నీవు ప్రకటితుడవు కమ్ము. ఆ విధముగా చెప్పి రుద్రునితో చెప్తున్నాడు, మహానుభావ మహాదేవ, నీవు నాకు పరమ ప్రియుడవు. నీ అంశతో జగత్తు సంహరించటానికి బ్రహ్మలలాటము నుండి ప్రకటితుడవు కమ్ము. స్వయముగా దీర్ఘకాలము వరకు తపము చేస్తూ ఉండుము.
నారద, జగత్పతి భగవంతుడకు శ్రీకృష్ణుడు ఈ విధముగా పలికి మౌనమును వహించాడు. అప్పుడు మహానుభావుడకు బ్రహ్మ, మంగళమయుడకు శివుడు ఆయనకు ప్రణమిల్లి వెళ్ళిపోయారు. మహావిరాట్ స్వరూపుని రోమకూపములందు అప్పుడు కూడా బ్రహ్మాండ గోలక జలము విరాజమానమై ఉన్నది. దాని యందు ఒక సాధారణ విరాట్ పురుషుడు నివసిస్తున్నాడు. ఇతడు ఆ విరాట్ పురుషుని అంశ. ఇతడెప్పుడునూ యవనావస్థలోనే ఉంటాడు. ఇతడు శ్యామ విగ్రహుడు, పీతాంబరమును ధరించి ఉంటాడు. జలరూపమైన శయ్య మీద నిద్రిస్తాడు. ఈ స్వామి ముఖమండలము చిరునవ్వుతో నిండి ఉంటుంది. ప్రసన్న ముఖమును కలిగి విశ్వవ్యాపి అయిన ఈ ప్రభువు జనార్దనుడు అని పిలువబడతాడు. ఈయన నాభికమలము నుండే బ్రహ్మ ప్రకటితుడయ్యాడు. తరువాత విషయము తెలుసుకుని తలపుతో ఆ కమల దండము మీద 1,00,000 యుగముల వరకు తిరుగాడుతూ ఉన్నాడు. నారద, ఇంత ప్రయాస చేసిన నాభి నుండి ఉత్పన్నమైన కమలదండము యొక్క చివరి వరకు చేరుకోవడానికి మీ తండ్రి సఫలుడు కాలేకపోయాడు. అప్పుడు అతని మనస్సు చింతాక్రాంతమయ్యింది. అప్పుడు ఆయన మరలా తన స్థలమునకు వెళ్ళి శ్రీకృష్ణ భగవానుని చరణకమలములను ధ్యానము చెయ్యసాగాడు. ఆ స్థితిలో అతనికి దివ్య దృష్టి ద్వారా విరాట్ పురుషుని దర్శనము లభించింది. బ్రహ్మాండ గోలకములో జలమయమైన శయ్య మీద ఆ పురుషుడు శయనించి ఉన్నాడు. ఆ స్వామి రోమకోపము నుండి ఈ బ్రహ్మాండము ఉత్పన్నమైనది. అట్టి పరమాత్ముడు భగవంతుడైన శ్రీకృష్ణుని దర్శనము కూడా ఇతనికి కలిగింది. గోపగోపికలతో సుశోభితమైన గోలోకధామమునకు దర్శించే భాగ్యము కూడా కలిగింది. అప్పుడితడు శ్రీకృష్ణుని స్తుతించి ఆయన నుండి వరములను పొంది సృష్టి కార్యమును ప్రారంభించాడు. ప్రప్రథమముగా బ్రహ్మ నుండి సనకాది నలుగురు మానసపుత్రులు ఉదయించారు. తరువాత శివుని యొక్క సుప్రసిద్ధమైన 11 కళలు రుద్రరూపమున ప్రకటితమయ్యాయి. తరువాత జగత్తును రక్షించి వ్యవస్థీకరించు శ్రీ విష్ణువు ప్రకటితుడయ్యాడు. అప్పుడు ఆ విరాట్ పురుషుని వామభాగము నుండి ప్రకటితుడై శ్వేతద్వీపమున ఆ స్వామి విరాజమానుడయ్యాడు. నాలుగు భుజములతో ఆయన శోభ సాటిలేనిదై ఉన్నది. ఈ విధముగా విరాట్ పురుషుని నాభికమలమునందు ప్రకటితుడై బ్రహ్మ విశ్వమును సృజించాడు. లోకము, మర్త్యలోకము, పాతాళలోకములను, త్రిలోకముల యందలి సకల చరాచర ప్రాణులను ఆయన సృజించాడు. నారద, ఈ విధముగా విరాట్ పురుషుని సకల రోమ కూపములందు ఒక్కొక్కటిగా అనేక బ్రహ్మాండములున్నాయి. ప్రతి బ్రహ్మాండమునందు ఒక విరాట్ పురుషుడు, బ్రహ్మ, విష్ణు, శివుడు మొదలగు సహాయకులైన దేవతలు ఉంటారు. వీరందరూ కలిసి కార్యమును సుసంపన్నము చేస్తారు. బ్రాహ్మణోత్తమ, ఈ విధముగా భగవంతుడకు శ్రీకృష్ణుని మంగళమయ చరిత్ర వర్ణించాను. ఈ ప్రసంగము సుఖమును మోక్షమును ప్రసాదిస్తుంది. బ్రాహ్మణోత్తమ, నీవు ఇంకా ఏమి వినాలనుకుంటున్నావో చెప్పు అని అడిగాడు. అధ్యాయము 3 సమాప్తము. మొత్తము 9వ స్కందంలోని ఇప్పుడు మనం 7వ భాగాన్ని తెలుసుకుందాము. 4వ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.